ఈ రోజు అనంతపురం నియోజకవర్గంలో డ్రైనేజ్ సమస్య చాలా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు గత పదిహేను రోజుల నుంచి కంప్లైంట్ చేయడం జరిగింది దానిలో భాగంగా ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వార్డులు సందర్శించడం జరిగింది దీంట్లో చూస్తే రామ్ నగర్ నుంచి లక్ష్మీనగర్ ఆజాద్ నగర్ వరకు డ్రైన్లు ఎక్కడికెక్కడ బ్లాక్ అయి ఉన్నాయి అవన్నీ క్లీన్ చేయమని చెప్పేసి మున్సిపల్ సిబ్బందికి ఆదేశించడం జరుగుతోంది మున్సిపల్ సిబ్బంది కానీ అసిస్టెంట్ కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారు అలాగే డి గారు అంతా వచ్చిన్నారు వాళ్ళు కానీ చూసి ఇక్కడ పరిస్థితులు చూశారు గత రెండు మూడేళ్ళ నుంచి నడిముక అసలు క్లీన్ చేసిన దాఖలాలు లేవు దీన్ని మా ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టిస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను ఈ డ్రైనేజ్ సమస్య అనేది మేము గత ఇరవై రోజులు ముప్పై రోజుల నుంచి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం మా ఏరియా వాళ్ళందరూ కలిసి ఈ డ్రైనేజ్ సమస్య ఏమంటే ఈ డ్రైన్ కి క్యాచ్మెంట్ ఏరియా దాదాపు ఐదు వందల ఎకరాలు ఉంటుందండి ఐదు వందల ఎకరాలు అంటే ఈ రహమత్ నగరు అయ్యప్ప స్వామి టెంపుల్ అక్కడ నుంచి వచ్చేసి రామ్నగర్లో మధ్యలో కలుస్తుంది అండి దానికి క్లియర్ క్లియర్గా గ్రేడియంట్ లేదు గ్రేడియంట్ లేకపోవడం వల్ల నీళ్ళంతా క్లీనింగ్ క్లీనింగ్ స్టాగ్నేషన్ ఎక్కువ ఉండడం వల్ల అందరు ఇండ్లలోకి నీళ్ళు పోతుండే సంపుల్లోకి నీళ్ళు పోతున్నాయి ఆ ఉద్దేశంతో అందరు మా ఎమ్మెల్యే గారిని సంప్రదించాక ఆమె ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్గా ఆక్షన్ తీసుకొని ఇక్కడికి వచ్చారు వచ్చి ఈరోజు పొద్దున్న నుంచి పొద్దున్నే ఆరున్నర నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు మూడు గంటల సేపు మూడు గంటల నుంచి తిరుగుతూనే ఉన్నాం అందరూ ఆయన కూడా భాగస్పతి స్పందించినారు మున్సిపల్ మున్సిపల్ ఇంజనీర్లకి వాళ్ళకి మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు అడిషనల్ కమిషనర్ గారు కూడా వచ్చినారు ఇక్కడికి వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు అందరూ ఈ సమస్య పరిష్కారం కావాలంటే డ్రై డ్రైన్స్ అన్ని ఎక్కడ ఒక్కడ డైవర్ట్ చేయాలా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ లేకపోతే అందరికి ఆరోగ్యాలు పాడేది చాలా ఛాన్స్ ఉంటాయి మాకు దోమలు కూడా స్వచ్ఛ దోమలు స్వచ్ఛ దోమలు ఉన్నాయండి బయట కూర్చోవడానికే కుదరదు రాత్రిపూట స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ జరగాల అవన్నీ పోవాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది మెయిన్ సమస్య అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది కంపల్సరీగా శాంక్షన్ అయ్యి ముఖ్యమంత్రి గారిని కూడా ఈ విన్నవించుకుంటుండేది ఏమంటుందంటే మా ఎమ్మెల్యే తరఫున అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది మాకు శాంక్షన్ చేస్తే మా సమస్యలన్నీ ఇక్కడ తీరుతాయని మేము అనేది గతంలో గత ఐదేళ్ల ప్రభు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో రెండు సార్లు అనంతపురం నగరం కూడా మునిగిపోవడం జరిగింది ఇందుకు గల ప్రభుత్వంలోనే కొంతమంది కూడా దీనికి కారణము ఈ డ్రైనేజ్ ని కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి మూడు నెలలకు క్లీన్ చేసేవాళ్ళు అలాంటిది ఏది చేయకుండా ఈ ఐదేళ్లలో ఈ చెత్త ఇలాంటి పేర్కోవడం వల్ల ఈ వర్షం రావడం పైనటి వచ్చే నీళ్లతో ఈ అనంతపురం నగరంలో ఇంత పెద్ద నగరం కూడా మునగడానికి కారణం అంతే తప్ప వేరే ఏది లేదు కొంతమంది కబ్జాదారులు కూడా ఈ భూములు వంకవారిన ఉండే భూముల్ని ఆకుపై చేసుకోవడం వల్ల ఇదంతా జరుగుతుంది ఈ విషయంపై స్థానిక శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ గారికి వినతి పత్రం ఇవ్వగా ఈ రోజు ఉదయం ఆరు గంటలకే లేదు దీని మీద చూడాలని చెప్పి ప్రజలు పడుతున్న ఇబ్బందులు దోమలు ఈ వ్యవస్థను చూసి ఖచ్చితంగా మనం పోవాలా ప్రజలకు ఉన్న ఇబ్బందులు తీర్చాలా అనే ఉద్దేశంతో ఈ రోజు విజిట్ కి రావడం జరిగింది ఎమ్మెల్యే గారు కూడా చూసి దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని కానీ కమిషనర్ గారికి డి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద రేపు కూడా ఎమ్మెల్యే గారు విజిట్ కి మొత్తం నగరంలో ఉన్న వంకనంతా క్లీన్ చేయించడానికి ముందుకు వస్తానని చెప్పి రావడం ఇదంతా శుభ సూచకం దీన్ని మేము కూడా ఇక్కడ ఉన్న స్థానికులుగా ఉన్న కూడా మేము కూడా హర్చిస్తున్నాం దానికి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం